E - News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు బైపాస్ రోడ్లో ఉన్నాం. ఏదైతే గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి ఉందో అనంతపూర్ రోడ్డు, అనంతపూర్ హైదరాబాద్ వెళ్ళేటువంటి రోడ్డు అండి ఇది. మరి ఇక్కడే మరకత మహాలక్ష్మి టెంపుల్, అలాగే జడ్జి క్వార్టర్స్ ముందర సయ్యద్ సైదాని బీబీ దర్గా షరీఫ్ ముందర ఉన్నామండి. మరి ఇక్కడ మనం చూస్తున్నాం శ్రీ గణేష్ హెల్త్ ఫ్రూట్ జ్యూస్ అనేటువంటిది వీళ్ళు ప్రత్యేకంగా ఈ మధ్యకాలంలో మనం కూడా మన ఈ వివిధ రకాలైనటువంటి న్యాచురల్ కూల్ డ్రింక్స్ అనేటువంటిది, న్యాచురల్ అంటే మనకి సహసిద్ధంగా లభించేటువంటి, ప్రకృతి సహసిద్ధంగా లభించేటువంటి జ్యూసెస్ అనేటువంటిది వీళ్ళు శ్రీ గణేష్ హెల్త్ ఫ్రూట్ జ్యూస్ వాళ్ళు అందిస్తున్నారు. మరి వీళ్ళ ప్రత్యేకత టీ, మసాలా టీ ఉంటుంది, గ్రీన్ టీ ఉంటుంది, కాఫీ ఉంటుంది, వగేరా వగేరా. మరి అది వదిలితే మనకి న్యాచురల్, మనకి ప్రకృతి సహసిద్ధంగా లభించేటువంటిది మనం చూస్తుంటాం. బూడిద గుమ్మడికాయ జ్యూసు, సొరకాయ జ్యూసు, కీరకాయ జ్యూసు, గోధుమ గడ్డి juice, carrot beetroot juice, aloe vera juice, మునగాకు జ్యూసు, ముల్లంగి జ్యూసు, కొత్తిమీర జ్యూసు, వివిధ రకాలైనటువంటి న్యాచురల్కి సహసిద్ధంగా లభించేటువంటి ఈ యొక్క జ్యూస్లు అనేటువంటిది వీళ్ళు మన కదిరి ప్రజానికానికి అందరూ కూడా న్యాచురల్ జ్యూసెస్ ఉండాలనేటువంటి ఉద్దేశంతో మన సోదరుడు అందిస్తున్నారు ఈయన. మరి దీంట్లో భాగంగా మనం ఇదివరకు కూడా ఈ జ్యూస్ సెంటర్ గురించి మనము దపదపాలుగా పెడుతూ వచ్చాము. మరి దాంట్లో భాగంగా మరొక్కసారి మన ఏదైతే శ్రీ గణేష్ హెల్త్ ఫ్రూట్ జ్యూస్ వారితో ఒకసారి సంప్రదించి ఏ విధంగా వీళ్ళు ఏమేమి ఇస్తారు, వీళ్ళ యొక్క ప్రత్యేకత ఏంటి, మరి ఈ యొక్క ఈ జ్యూస్కి సంబంధించినటువంటిది మనం డాక్టర్లు ఉదయం లేస్తూనే మనం ఒకసారి గమనించవచ్చు. ఎలా అంటే ప్రకృతి వైద్యం, ప్రకృతి సహసిద్ధంగా లభించేటువంటి జ్యూసెస్ అనేటువంటిది తాగితే మంచిది అని డాక్టర్లు కావచ్చు, నిష్ణార్థులైనటువంటి యోగా శిక్ష తరగతులు ఇచ్చేటువంటి వాళ్ళు కావచ్చు, అందరూ చెప్తుంటారు. మరి మనకి మరీ ముఖ్యంగా మంతెన సత్యనారాయణ గారు కూడా చెప్తుంటారు, న్యాచురల్కి సంబంధించి న్యాచురల్ జ్యూసెస్ అనేటువంటిది తాగితే మంచిదని. దాంట్లో భాగంగా మనము శ్రీ గణేష్ హెల్త్ ఫ్రూట్ జ్యూస్ వారితో మరొకసారి మీ ముందుకు తీసుకొస్తున్నాం. మరి ఏమేమి ఈ జ్యూస్ సెంటర్ నందు ఏమేమి ప్రత్యేకతలు, ఏమేమి ఇస్తారు అనేటువంటిది ఒకసారి మరి వారితో మాట్లాడి తెలుసుకుందాం. నా నమస్కారం. నా మీ పేరు ఏం పేరు?
నమస్తే సార్, నా పేరు Prabhakar Naidu sir. నాది MSc BEd.
Prabhakar Naidu. Okay okay.
మనది శ్రీ గణేష్ వెజిటేబుల్ జ్యూస్ అనేసి మనము న్యాచురల్ది పెట్టాము. మనకు వాటితో పాటు బూడిద గుమ్మడికాయ, సొరకాయ, కీరకాయ, క్యారెట్, బీట్రూటు, ఆ తర్వాత వచ్చేసి ముల్లంగి ఉంటుంది, కాకర ఉంటుంది, అలోవెరా ఉంటుంది, కొత్తిమీర ఉంటుంది, మునగాకు ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
వీటితో పాటు ఇంకా ఏదైనా వాళ్ళు కస్టమర్స్ అడిగితే వాళ్ళు నెక్స్ట్ డే వాళ్ళకి అలాంటివి కూడా మనం చేసి ఫ్లవర్ అనేది వాళ్ళకి చేసి ఇస్తాం సార్.
ఉమ్. ఫ్లేవర్ ఇస్తారు. మీరు బాగా చదివారని చెప్తున్నారు, మరి ఇది ఈ వ్యాపారం లేకుండా వేరే ఉద్యోగ రీత్యా పోవచ్చు కదా?
లేదు సార్, నేను ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా చాలా ఏళ్ళు 10 years 15 Years చేశాను.
ఆ, okay. ఉమ్,
నాకు ఏది సాటిస్ఫై కాలేదు.
ఉమ్,
కానీ దీంట్లోకి వచ్చిన తర్వాత నాకు హెల్త్ పర్పస్గా మనము ఇచ్చేటువంటిది చాలామంది మేము బూడిద గుమ్మడి తాగాము, కొంచెం వెయిట్ లాస్ అయ్యాము, తర్వాత గ్యాస్ట్రిక్ తగ్గింది మాకు, ఇలాంటివన్నీ చెప్తుంటే దాన్ని సాటిస్ఫై వేరుగా ఉంది సార్.
ఉమ్. అవునులే. అవును. ఉమ్. ఓకే ఓకే ఓకే.
సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా నేను దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను.
అంటే అవును, అవునులేండి. ఆ. అంటే ఇప్పుడు మనకి ఈ మీ ఫ్లేవర్స్ ఉన్నాయి కదా, ఓ జ్యూస్ రెడీ చేసి చూపించండి.
అవును సార్. ఇది వచ్చేసి మనకు ఇది బూడిద గుమ్మడి సార్.
ఇది ఏంటి? ఇది ఉమ్, ఉమ్.
ఇది బూడిద గుమ్మడి. మనం వీటికి కానీ ఎటువంటి వాటర్ కానీ ఇట్లాంటివి ఏది కలపము. ఈ బూడిద గుమ్మడి వల్ల మనకేమంటే వెయిట్ లాస్ అవుతారు, ఎక్సెస్ ఆఫ్ హీట్ తగ్గుతుంది.
ఓకే ఓకే. ఉమ్. ఆ, ఆ,
తర్వాత వీటిలో సి విటమిన్ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది.
ఆ,
గ్యాస్ట్రిక్ సమస్య అనేటువంటిది బాధపడే వాళ్ళు ఈ గ్యాస్ట్రిక్ సమస్య అనేటువంటిది ఏది ఉండదు సార్, తగ్గిపోతుంది.
ఆ, ఆ, ఆ,
తర్వాత వచ్చేసి మనకు ప్రేగుల్లో పేరకపోయినటువంటి విష పదార్థాలన్నిటినీ ఈ బూడిద గుమ్మడి అనేటువంటిది మనకు క్లీన్ చేస్తుంది సార్.
ఆ. ఉమ్,
వీటి వల్ల మనకేమంటే బాగా వెయిట్ లాస్ అవుతారు సార్.
ఉమ్, ఉమ్,
వెయిట్ లాస్ అవుతారు. వెయిట్ లాస్తో పాటు మనకి బాడీ అనేటువంటిది చాలా వరకు ఫ్రీనెస్ ఉంటుంది.
ఉమ్, ఉమ్. అంటే అలాగే ఇక్కడ వివిధ రకమైనటువంటి పండ్లు కూడా ఉన్నాయి కదా, ఇవి కూరగాయలు, మామూలు వెజిటేబుల్.
వాళ్ళు ఏదన్నా అవునవును సార్, వెజిటేబుల్స్ ఇది బీట్రూట్ సార్.
ఇవి అంటే ఇది బీట్రూట్, ఇదేమి దేనికి బెనిఫిట్ ఇది?
ఇది ఇది దీంట్లో క్యారెట్ బీట్రూట్ రెండు మిక్స్ చేస్తాము. A vitamin, B1, B3 vitamins అనేటువంటిది బీట్రూట్లో ఉంటాయి సార్.
um, ఉమ్, ఉమ్,
బ్లడ్ తక్కువ ఉన్నటువంటి వాళ్ళు దీన్ని వచ్చేసి మనకు క్యారెట్ బీట్రూట్ తాగొచ్చు.
ఉమ్.
ఇంకా సొరకాయ అనేటువంటిది లివర్ క్లీన్ చేస్తుంది, డైజెషన్ సిస్టమ్ ఉన్నా కానీ ప్రాబ్లం లేదు.
మరి ఉమ్,
దంతాల పరిరక్షణలో కానీ చిగుర్లు ఇదిలో కానీ ఈ కీర అనేటువంటిది బాగా పనిచేస్తుంది సార్.
ఉమ్, ఉమ్,
ఇంకా సొరకాయ అనేటువంటిది దీని వచ్చేసి మనకు సి విటమిన్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
బ్యాడ్ కొలెస్ట్రాల్, హార్ట్ స్ట్రోకు ఇలాంటివి ఏది రాకుండా బ్యాడ్ కొలెస్ట్రాల్ అంతా తగ్గిస్తుంది సార్. వెయిట్ లాస్, తర్వాత గ్యాస్ట్రిక్ ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది దీనివల్ల ఏమవుతుందంటే హార్ట్ స్ట్రోక్ అనేటువంటిది అంటే మన స్ట్రోక్ కానీ ఇవి నర్వస్లో ఉన్నటువంటిదంతా కూడా చెడు కొలెస్ట్రాల్ అది ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్.
మనకు పూర్తిగా ఇదంతా కూడా మనకి ఇమ్యూనిటీ పవర్ పెరగడానికి బాగా ఉపయోగపడుతుంది సార్.
అలోవెరా అండి?
అలోవెరాలో వచ్చేసి మనకు ఏ విటమిన్ ఉంటుంది, B1, B2, B3, B6, B12 అనేటువంటి విటమిన్స్ అనేటువంటివి ఉంటాయి సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
డైజెషన్ సిస్టంలో కానీ మనకు ఎయిర్ ఫాలింగ్లో ఉన్నా కానీ, తర్వాత వచ్చేసి మనకి ఫేస్ గ్లో రావాలన్నా కానీ మనకు అలోవెరా అనేటువంటిది చాలా బాగా పనిచేస్తుంది సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా మనకు
అంటే దీంట్లోకి న్యాచురల్ డ్రింక్ ఇస్తారా లేదంటే దాంట్లో ఏమైనా ఫ్లేవర్స్ కలిపిస్తారా?
న్యాచురల్స్గా అంటే మనం కొన్ని మసాలాలు మనం కలుపుతాం సార్. వాటితో పాటు లెమన్ వేస్తాము. ఈ షుగర్ పేషెంట్లు వాళ్ళు ఉంటారు కాబట్టి కొంతమంది తాగలేనటువంటి వాళ్ళు తాటి బెల్లం పాకం మాత్రమే వేస్తాం సార్.
ఓకే ఓకే.
మనం తాటి బెల్లం పాకం వేస్తాం స్వీటు.
తాటి బెల్లం. Okay okay.
ఈ తాటి బెల్లం పాకం మాత్రమే వేస్తాం. లెమన్ ఉంటుంది, జింజర్ ఉంటుంది.
Okay okay.
మేము మళ్ళీ వాటికి కొంచెం ఫ్లేవర్స్ అనేటువంటివి అంటే తయారు చేసినటువంటివన్నీ కూడా మనం ఇస్తాం సార్ వీటికి.
అంటే ఇప్పుడు ఎన్ని గంటల నుండి, ఉదయం ఎన్ని గంటల నుండి?
ఉదయం 6 గంటల నుండి మనకు 1 గంట వరకు ఉంటాం సార్. మళ్ళీ సాయంకాలం 4 గంటల నుండి 8 గంటల వరకు ఉంటాం సార్.
మరి ఆఫ్టర్నూన్ మీరు ఏదన్నా ఇప్పుడు మనకి ఎక్కువ పెళ్ళిళ్ళల్లో కావచ్చు, వేరే ఫంక్షన్స్లో, వివిధ రకాలైన ఫంక్షన్స్లో కూడా మీరు ఆర్డర్ ప్రకారం ఇస్తారా?
వాళ్ళు చెప్తే ఇస్తాం సార్ మేము. వాళ్ళు ఇది ఎన్ని అని చెప్తే వాళ్ళు ఖచ్చితంగా మనము ఆర్డర్
ఖచ్చితంగా మీ 100 వేల 100 మందో, 50 మందో, 200 మందో, 500 మందో అట్లా.
చేస్తాం సార్. మనం అది ఉంటుంది సార్ మన దగ్గర ఎప్పుడు ఇవి ఉంటాయి కాబట్టి కంపల్సరీగా మనం వాటిని ఇది చేస్తాం.
ఓకే ఇస్తారు. ఈ కూరగాయలు అనేటువంటి ఫ్రెష్ ఉన్నట్లున్నాయి, ఎక్కడ నుండి తెస్తున్నారు మీరు?
మేమన్నీ బెంగళూరు సైడ్ సార్, చిక్బల్లాపూర్ వాటి నుంచి తెచ్చుకుంటాము.
Okay okay.
ఇవి ఇంకా మనకు వచ్చేసి కొత్తిమీర అనేటువంటిది ఉంటుంది సార్. కొత్తిమీర ఏమంటే మన కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతున్నాయన్నా కానీ కిడ్నీలో స్టోన్స్ ఏర్పడే విధంగా లేకుండా చేసేదానికి కొత్తిమీర చాలా వరకు బాగా పనిచేస్తుంది సార్. అది మనకి వాటిలో విటమిన్స్ ఉంటాయి. తర్వాత వచ్చేసి వాటిలో పుదీనా కూడా మిక్స్ చేయమంటే కూడా మనం మిక్స్ చేసి ఇస్తాము.
డోర్ డెలివరీ ఏమైనా ఉందా?
డోర్ డెలివరీ లేదు సార్.
మీ మొబైల్ నెంబర్ చెప్పండి.
9849895332 sir.
మరొకసారి చెప్పండి.
9849895332.
అన్న, బూడిద గుమ్మడికాయ జ్యూస్ అనేటువంటిది ఈ మనకి ఫ్లేవర్ ఇచ్చారు. ఒకసారి బూడిద గుమ్మడికాయ టేస్ట్ కూడా చూద్దాం ఏ విధంగా ఉందో. న్యాచురల్గా గరం గరంగా, స్వీటు లేదు, చాలా అంటే మనకి ఇళ్ళల్లో మనం ఏదైనా చేసుకుంటాం కదా మామూలు న్యాచురల్గా మన ఇళ్ళల్లో ఈ కాయ అయితే సొరకాయ కదండి, ఇది కీరకాయ జ్యూస్ అనేటువంటిది ఇలాగ చేసుకుంటుంటాము.
ఇది కీరా సార్, ఇది సొరకాయ.
కానీ ఇక్కడ ఏంటంటే మనకి దగ్గరుండి ఇప్పుడు మనకి ఏదైతే ఇప్పుడు బూడిద గుమ్మడికాయ ఫ్లేవర్ మనం కోరుకున్నామో బూడిద గుమ్మడికాయ మన ముందరే తయారు చేసి సహజ సిద్ధంగా చాలా న్యాచురల్గా ఎక్కడ కానీ మన హెల్తీకి ముఖ్యంగా మరి ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యంగా ఉండాలని చాలా చాలా ప్రయత్నాలు చాలా చాలా చేస్తూ ఉంటాం. మరి దానిలో భాగంగానే ప్రకృతి సహజ సిద్ధంగా లభించేటువంటి ఏవైతే పంట నుండి వ్యవసాయం నుండి వచ్చేటువంటి పండ్లు తోటల నుండి వచ్చేటువంటి ఆ యొక్క కాయలు ఏవైతే ఉంటాయో ఆ కాయల నుండి తీసుకున్నటువంటి రసాలు అనేటువంటిది మనకి బ్లడ్ కానీ అన్న చెప్పినట్లు ప్రతి ఒక్కటి కూడా మన బాడీలో ఇమిడింపబడుతుంది. మరి ఈ యొక్క ఏదైతే శ్రీ గణేష్ వారు అందిస్తున్నటువంటి అన్నగారు కూడా లెక్చరర్ అంట, కానీ ఆయన చదివిన చదువుకి దీనికి అసలు పొంతనే లేదు, లెక్చరర్ సార్ గారు. మరి అది కాకుండా ప్రజల యొక్క ఆరోగ్యమే నాకు మంచి సెల్ఫ్నెస్ ఇస్తుంది, నాకు ఒక సాటిస్ఫాక్షన్ ఇస్తుంది అంటున్నారు. కాబట్టి మరొకసారి ఆయనకి మా ఈ న్యూస్ తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందన ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ యొక్క ఫ్రూట్స్ని ప్రతి ఒక్కరు మన కదిరి ప్రజలే కాక ఇతర ప్రాంతాలు ఉండే వాళ్ళు కూడా రుచి చూడాలని మరొకసారి మా ఈ న్యూస్ తరఫున తెలియజేసుకుంటున్నాం. ఓకే.
ఇది వచ్చేసి మనకు న్యాచురల్గానే మనం అప్పటికప్పుడు వీటిని జ్యూస్ చేసిస్తాం సార్. వీటి వల్ల ఉపయోగం ఏమంటే గ్యాస్ట్రిక్ సమస్యతో పాటు వెయిట్ లాసు, తర్వాత హార్ట్ స్ట్రోకు అంటే హార్ట్లో మనకి నర్వస్లో పేరుకుపోయినటువంటి బ్యాడ్ కొలెస్ట్రాల్ అంతా తగ్గించేస్తారు సార్ ఇది. దీంట్లో సి విటమిన్ కూడా ఉంటుంది. సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది సార్. మనకు హార్ట్ స్ట్రోక్ ఇలాంటివి ఏది రాకుండా చేయడానికి మనకి ఈ సొరకాయ అనేటువంటిది బాగా ఉపయోగపడుతుంది సార్. ఇది సొరకాయ జ్యూస్ సార్.